ఇది ఆడుకుంటే ఆడుతుంది. అటు కాదు, ఇది కొండగాడికి మొదలకి ఈడు ఆడు పెట్టాలి.
మురళీగాడి కాడ పెట్టుడి.
అదిగో
వస్తున్నారు ఇంకా ఒకసారి ఈడేది.
ఒకసారి అది తీయండి సార్, వాళ్ళు
కింద పడేవి తిక్కలనానా.
లోపల నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు లోపల ఉన్నాయండి.
అరే ఆడండి ఆడండి ఆడండి, కింద పడతారు, కింద పడతారు, జాగ్రత్త.
రాలేదని అంటే బొట్టు కాడే పెడితే వస్తావు నువ్వు.
సార్ లోనకు కూడా ఒకసారి రండి సార్, నీళ్ళు మొత్తం తోడేసుకున్నాం సార్. గుడ్డుగా అసలు ఉండగా అసలు ఆడలేదు సార్.
రోజు నీళ్ళు ఉన్నాయి.
ఎక్కడ ఎక్కడ మూట కట్టుకొని అసలుకి నిద్ర అంటూ లేదు సార్. మంచాల మీద కూర్చున్నాం మేము.
రోడ్డు రోడ్డు గురించి ఎందుకు, నీళ్ళ గురించి రోడ్డు
రాత్రి తెల్లారులు తోడినాం సార్ నీళ్ళు, అసలు ఉండలేక అటు ఇంటి పక్క ఇంటి వెనకాల మొత్తం అసలు అటు మరీ సార్ ఇంటి వెనకాల ఇటు పిల్లలకి జ్వరాలు వచ్చి హాస్పిటల్లో ఉన్నారు సార్. అసలు
నుండి తో సట్ట తోరం ఉందండి అటేపుకి ఇటేపుకి రోడ్డుకి. ఆ గత పదిహేను సంవత్సరాల నుండి నీళ్లు పోనేకోకుండా అటు ఆర్ఎంబి రోడ్డును ఆక్రమించుకొని ఎమ్మెల్యే మాలలో ఆ నీళ్లు పోనేకోకుండా ఇబ్బందులు పెట్టుకుంటా మా పల్లెలు మొత్తం మునిగిపోతున్నాయండి. ఈ చివరి నుండి అర్జునోడ పై ఎత్తున మాల బజారు కూడా ఉంది, కాకపోయినా ఆ నీళ్ళు మాకే వస్తాయి. మేము ఇటు నుండి అటు చెరువుకు పోయే నీళ్ళు దారి దారికి మేము పోయినందుకే మాకు దౌర్జన్యం చేస్తున్నారు. మీరు కూడా రావడానికి ఇల్లు లేదు, మాకు ఇల్లు మునిగిపోతున్నాయి, నానా హింసలు పడుతున్నాం. పాతి పదిహేను రోజుల నుండి వర్షాలు, జ్వరాలు, డెంగ్యూలు మొత్తం వస్తున్నాయి. ఈ సెక్రటరీ గారికి కంప్లైంట్ ఇచ్చిన, ప్రెసిడెంట్ గారికి ఇచ్చిన, సెక్రటరీ గారు ప్రెసిడెంట్ గారు వస్తే ఆన్లైన్ పారదోలేరు. మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు వచ్చి చూసుకొని పోయారు. వాళ్ళ దౌర్జన్యం ఏంటో మాకు తెలియదు. వాళ్ళు వచ్చిన ఐదుగురు ఆరుగురు వచ్చిన దౌర్జన్యం చేసి మా ఆడవాళ్ళని ఇష్టారాజకంగా అన్నారు. మేము పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం. తర్వాత ఈ ఎమ్మెల్యే గారు వచ్చి రేపు వస్తామని అన్నారు, రాలా. మరుసటి రోజు రేపు వస్తున్నాను అన్నారు. రేపు వస్తారో రారో కూడా తెలియలేకపోతుంది. ఎమ్మెల్యే గారే ఖర్చు పెట్టుకుంటున్నా అన్నారు, అయినా కాలా. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ డెంగ్యూలు మరి ఇష్టాచారంగా దౌర్జన్యం చేస్తున్నారు. ఈ నీళ్ళ సమస్య అనేది మాకు ఇళ్ల మీద ఫుల్లు పడుతుంది పదిహేను సంవత్సరాల నుండి. ఏదైనా కనికరం ఉంచి పైనుండి సీఎం గారు కానీ ఎవరైనా సరే మాకు న్యాయం చేయాలి కోరుతున్నాం.
అడుగుతున్నారు.
అధికారులకు ఎవరికైనా తెలియజేశారు మీరు?
ఎంఆర్ఓకి, ఎండిఓకి, ప్రెసిడెంట్కి, సెక్రటరీకి, కలెక్టర్కి, సబ్ కలెక్టర్ ఒకసారి వస్తే సచివాలయం కాడికి చెబితే మేము వస్తాంలే, మీరు ఫిర్యాదు చేయండి అని అన్నారు. ఊరు పట్టించుకోవట్లా. ఇప్పుడు ఈ మునిగి ఇబ్బంది పడే ఆడవాళ్ళు చాలా ఇబ్బందుల్లో జ్వరాల్లో ఉంటున్నారు.
నీళ్ళల్లో ఉంటున్నారు కదా, మరి అధికారులు ఎవరైనా వచ్చి కనీసం దోమలకు మందులైనా కొడుతున్నారు ఇక్కడ?
అసలు దోమలకు కాదు, ఏటికి ఏమీ రావట్లా, ఏటికి ఏమీ పట్టించుకోవట్లా, ఉండ దగ్గర ఉండోళ్ళు కూడా పట్టించుకోవట్లా. అసలు బ్లీచింగ్ కాదు, ఏటికి చెంచాడు మట్టి కూడా పోయట్లా, కాలువ కూడా దీనిట్లా.
అంటే
ఆ రోడ్డు అవ్వకుండా సట్ట దూరం ఉందండి.
ఈ నీళ్లు పోవాలండి.
ఆ నీళ్లు పోవటమే మాకు పరిష్కారం. ఉండ నీళ్ళు మొత్తం వెళ్ళిపోతాయి, చెరువుకి వెళ్ళిపోతాయి, డ్రైనేజీ సౌకర్యం వెళ్ళిపోతాయండి.
డ్రైనేజీ పూడికలు కూడా తీపియాల.
ఇప్పుడు వాళ్ళు ఎందుకు తినట్లేదు ఆ, గుంతలు?
అది మాది, ఒకటి పక్క నుండి మేము మా మా స్థలాలు మాయి అని దౌర్జన్యం చేస్తున్నారు.
అది మాది మాలపల్లి అని వాళ్ళు చెప్తున్నారు.
అది గవర్నమెంట్ది, ఆర్ఎంబిది అండ్ పంచాయతీ శాఖది.
ఈ సమస్య ఎప్పుడైనా ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా?
గత పదిహేను పది పది సంవత్సరాల నుండి జరుగుతుంది ఇది. అంబేద్కర్ దిమ్మ కట్టిన కాడ నుంచే, అంత మునుపు లేదు. అంబేద్కర్ దిమ్మ కట్టడమే వాళ్ళకి ఆ రకంగా చేస్తున్నారు.
మంచి బలం.
మా దిమ్మ కొట్టుకుపోయింది, మా రోడ్డు లేదా, మాకు తోరలేరా, మీరు పెడితేనే వేసుకోండి అని దౌర్జన్యం చేస్తున్నారు వాళ్ళు.
కేసు పెట్టినా ఎస్ఐ గారు పట్టించుకోవాలి.
ఆడ ఆడోళ్ళని కూడా చూడకుండా బహిరంగ నెట్టి ఇబ్బందుల చేతులు వేసారు.
ఎదురమ్ముల మీద చేసారు.
ఆ ఐదుగురికి ఒక సెంటు భూమి లేదు. వాళ్ళ సెంటు భూమి ఉంటే మేమే అరెస్ట్ అవుతామని కూడా చెప్పినాం ఎస్ఐ గారికి. మీ కాలువల పంచాయతీ మేము చేయలేము, మీరు ఏమైనా రెవెన్యూ చూసుకోండి అని అంటున్నారు.
ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏ- మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఈ కాలువలో నీళ్ళు పోతే చాలండి చెరువుకి.
వాటర్ పోతే చాలు.
ఆ, అది అధికారులు చేయని పక్షాన్ని ఏం చేయాలి, ఏం చేయదలుచుకున్నారు మీరు?
ఏ ఈ నీళ్ళల్లో కూర్చుంటాం అండి, నీళ్ళల్లో కూర్చుంటాం.
ఇంకేం చేస్తా, మేము మెలకొని కొనుక్కోవటం, చావటం, చేయటమే. ఇంకా ఇంకేంటి?
ధర్నా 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 చేస్తాం అంటున్నారా? ధర్నా చేస్తాం అంటున్నారా?
ధర్నా చేయడానికి కూడా సిద్ధమేనండి.
అది అది ఎంఆర్ ఆఫీస్ ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి.
ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళను, ఎండి ఆఫీస్కి వెళ్ళను, రోడ్డు మీద ధర్నా కూడా చేయడానికి వస్తే ఎస్ఐ గారు అన్న నువ్వెవడు అని చెప్పేసి అని అన్నారు ఎస్ఐ గారు. మీరు ధర్నా చేస్తే మీ మీద ఫైల్ చేస్తాను కేసు అని అన్నారు.
పెట్టనండి, ఎంతమందిని పెడతారో కేసు పెట్ట.
ఆ ఒక ముప్పై మంది ఆడ ఆడ కూతుర్ని తీసుకొని వెళితే మేము అక్కడికి ఎస్ఐ గారు ఏమన్నారంటే, మీరు స్టేషన్ కాడికి రావద్దు, మీరు మీరు పట్టించుకో, రెవెన్యూ కాడికి పోండి, మేము కాలాలు పూటకలు తీసి వాళ్ళకి కాపాడుతున్నాం అని చెప్పేసి అని అన్నారు ఎస్ఐ గారు అన్నారు.
సలహా వేయకుండా.
మేము నీళ్ళలు నడవకుండా డ్రైనేజీలు కట్టి నీళ్ళని ఎటు ఎటు పోయేలాగా చేయండి. అటు చేస్తేనే బాగుంటది. లేకపోతే మేము ధర్నా చేస్తాం, మందు డబ్బాలు తీసుకొని కూర్చుంటాం అంతే. రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తాం. న్యాయం చేయండి, న్యాయం చేయాలి. నీళ్ళు మట్టుకు
అన్యాయ అన్యాయం అనేది వద్దు.
రోడ్డు పోయాలి.
ఆగా, ఏం మాట్లాడుతున్నారు?